హల్లెలూయా.
అబ్రహాము కుటుంబానికి దేవుడు వెళితే ఆ కుటుంబం ఏమైంది?
ఆశీర్వదించు,
ఆశీర్వదించబడింది. అలాగే బైబిల్ గ్రంథంలో యాకోబు కుటుంబానికి దేవుడు వెళితే ఆ కుటుంబం ఏమైంది?
ఆశీర్వదించు,
ఆశీర్వదించబడింది. ఓబేదెదు కుటుంబంలో మందస్సం ఉండగా ఆ మందస్సం ఉండడం ద్వారా ఓబేదెదు కుటుంబం ఏం జరిగిందంట?
ఆశీర్వదించు.
ఆశీర్వదించబడింది. ఇంకా మనమందరం కొత్త నిబంధనలకు వెళితే యేసు ప్రభు వెలిగే మరి వెళ్ళిన చోటల్లా ఆశీర్వాదాలే ప్రారంభించబడ్డాయి. దానికి స్తోత్రం.
హల్లెలూయా.
దుష్టుడు పారిపోయాడు. చెప్పండి, ఏం పారిపోయాడు దుష్టుడు?
పారిపోయాడు.
దుష్టుడు పారిపోయాడు, పాపాలు పారిపోయాయి, అపవాది క్రియలు లయమైపోయాయి. వారందరూ కూడా ఎంతగానో మరి అడుగడుగున దేవుని సన్నిధిలో వారందరూ దీవించబడ్డారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా చెప్పాలంటే బైబిల్లో పేతురు గారు ఒక కుటుంబానికి వెళ్ళాడు, లుదియా కుటుంబానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరి కుటుంబానికి వెళ్ళాడు?
లుదియా.
పౌలు గారు, క్షమించండి, పౌలు గారు లుదియా కుటుంబానికి వెళ్ళాడు. తర్వాత పేతురు గారు మరి కొర్నేలు కుటుంబానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కొర్నేలు కుటుంబానికి పేతురు గారు వెళితే కొర్నేలు కుటుంబం దీవించబడింది. లుదియా కుటుంబానికి పౌలు గారు వెళితే ఆ కుటుంబం దీవించబడింది. లుదియా కుటుంబం ద్వారా, ఆ లుదియా కుటుంబానికి వెళ్ళడం ద్వారా దయ్యాలు పారిపోయాయంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం పారిపోయాయంట?
దయ్యాలు పారి.
దయ్యాలు పారిపోయాయి. ఇంకా చదవాలంటే అవన్నీ చెప్పడం లేదు, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కువ ప్రార్థన ఎందుకు చేస్తున్నామంటే మన ప్రార్థన దేవుని బతిమాలుకోవడం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన సమస్యలు తొలగిపోవాలన్నా, మన బాధలు తొలగిపోవాలన్నా, మన కుటుంబంలో ఉన్న చీకటి ప్రభావాలు పారిపోవాలన్నా, మనకున్న వ్యాధులన్నీ తొలగిపోవాలన్నా మనకు ఉండవలసింది ఏంటంటే ప్రార్థన. చెప్పండి ఏంటంటే ప్రార్థన.
ప్రార్థన.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో అక్కడ నేను నివసిస్తాను అన్నాడు దేవుడు.
ఉంటాను.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎక్కడ ఇద్దరు కలిసి కట్టుగా మరి పాతాళానికి సాతానును అనగదొక్కమని ప్రార్థన చేస్తేనంట పరలోకమందంట దేవుడు ఆమేన్ అంటాడంట. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఆమేన్ అంటే ఏంటి?
అగునుగా.
బంధించబడును గాక. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అవునుగాక. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భూలోకములో ఇద్దరు దేన్ని బంధిస్తారో అది పరలోకములో బంధించబడుతుంది. భూలోకములో ఇద్దరు దేన్ని విప్పుతారో అది పరలోకములో విప్పబడుతుందని బైబిల్ గ్రంథంలో రాయబడింది.
విప్పబడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి స్టీఫెన్ పక్షమున దేవుని సన్నిధానంలో మనం అందరం ఏం చేస్తాం అంటే ప్రార్థన చేస్తా ఉన్నాం. మనందరికీ స్టీఫెన్ బాబు ఏం పెట్టాడంటే భారం పెట్టాడు.
భారం,
చెప్పండి, ఏం పెట్టాడు?
భారం, ప్రార్థన భారం.
ఏం భారం పెట్టాడు? లోకములో ఉన్నవన్నీ ధరించుకొని కదా, ఏంటివంట? లోకములో ఉన్నవన్నీ ధరించుకొని ఆ దుష్టునికి లోబడి ఆ దుష్ట శత్రువును కడుపులోకి, హృదయంలోకి, గుండెల్లోకి ఆహ్వానించుకొని ఆ దుష్టుడు స్టీఫెన్ బాబుని ఏం చేసిందంటే కలవరపరిచింది. దేనికి స్తోత్ర.
హల్లెలూయా.
ఆ బిడ్డ గుండెల్లో ఉన్న వేదన, గుండెల్లో ఉన్న శోధన, గుండెల్లో ఉన్న భారం ఇవన్నీ తొలగిపోవడానికి చాలా టైం పడుతూ వచ్చింది. దేనికి స్తోత్ర.
హల్లెలూయా.
ఎంతో కన్నీరు కార్చాం, ఎంతో ప్రార్థన చేశాం. బిడ్డ ఎంతో చెదిరిపోయిన మనసులో ఉన్నప్పుడు మనందరి ప్రార్థన దేవుడు ఆలకించి కాస్త నెమ్మదినిచ్చాడు. దేనికి స్తోత్ర.
ఆమేన్. హల్లెలూయా.
ఆ కోపము, ఆ బిడ్డలో ఉన్న వేదన, ఆ బిడ్డలో ఉన్న కలవరము ఇంకా యేసు నామములో నిర్మూలమైపోవును గాక.
ఆమేన్.
ఎక్కడో ఒకసారి చేదు ఉంటుంది కదండి, కోడికి చేదు ఉంటుందా కదా, మనుషులకు చేదు ఉంటుంది కదా. ప్రతి మనిషి కంట పేగుల్లో ఇంత చేదు ఉంటుంది. ఆ చేదుని ఏం చేయాలి? ఆ కోడి కోస్తున్నప్పుడు ఆ చేదుగాన కట్ అయిపోతే కోడి కూర అంతా ఏమైపోయిందంట?
చేదు.
చేదు అయిపోయింది. దేనికి స్తోత్ర.
హల్లెలూయా.
కనుక ఈ భక్తి చేస్తున్నప్పుడు ఎక్కడో కల్మషం మరలా ఉందనుకోండి, ఆ కల్మషం ద్వారా మరలా ఉన్న నీతి అంతా కూడా ఏమైపోయింది? చెడిపోయింది, కల్మషం అయిపోయింది. కనుక ఈ భక్తి జీవితాన్ని ఎంతటితో మనం ఆపకూడదు. వెనక స్తోత్ర.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో చూడండి ఒకసారి, సామెతల గ్రంథంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మీకు యవనస్తుడు కనుక మనము కూడా ఆత్మీయంగా బలపడాలి కనుక ఆ బిడ్డకు మనకు కావలసిన వాక్యాన్ని దేవుడు మనతో మాట్లాడేలాగా ఆ సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం కండు చదువుకుందాం.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు.
జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను,
జ్ఞాన మార్గమును నీకు నేను బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించుచున్నాను.
యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు,
నీవు నడుచున్నప్పుడు నీ అడుగును నీ అడుగు ఇరుకును పడదు, నీ పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు.
నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక
ఉపదేశము విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనక దానిని పొందియుండుము.
దాన్ని పొంది ఉండుము.
చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
పైన కూడా అవతల పేపర్లు కూడా చదువుకుందాం. ఇక్కడ కొన్ని మాటలు ఇప్పుడు వాస్తవం చెప్పండి. ప్రార్థన ఎవరి నిమిత్తం అంటే మోషే గారి నిమిత్తం కాదు, మేరమ్మ గారి నిమిత్తం కూడా కాదు, వారి కుమార్ పెద్ద కుమార్తె అల్లుడు మనమంగళ నిమిత్తం కూడా కాదు, చిన్న కుమార్తె నిమిత్తం కూడా కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఈ కుటుంబంలో అడుగు పెట్టడానికి కారణం ఎవరు అంటే, మేము రావడానికి కారణం ఎవరు అంటే స్టీఫెన్ బాబు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యవనస్తుడు ఇంటికి యజమానుడు కూడా, వారసుడు కూడా. వాళ్ళేముంది, వెళ్ళిపోయేవారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది అంతేనా? వాళ్ళు ఎవరు వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరో
ఏ నువ్వు నవ్వుకోవద్దు.
ఉండు, ఈ ఇంటికి ఎవరు యజమానుడు? ఇప్పుడు తండ్రి తర్వాత ఎవరు? కుమారుడు. అంతేనా? తండ్రి తర్వాత ఎవరు? కుమారుడు. తండ్రికి ఉండవలసిన లక్షణాలు ఎవరికి రావాలి?
కుమార్.
కుమారునికి రావాలి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
వారసుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
వారి పిల్లలని వారిని వెలివేయడం కాదు, కానీ వారు కూడా ఈ కుటుంబానికి బిడ్డలే. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
భారము ఎవరి మీద ఉంటదంటే ఈ కుటుంబములో వారసుని మీద ఉంటది. దేవునికి స్తోత్ర. ఎవరి మీద ఉంటది?
హల్లెలూయా. వారసుడు.
వారసుడు అనేవారు ఎవరంటే కుటుంబాన్ని కట్టుకునేవాడు, కుటుంబం భారమంతా మోసుకునేవాడు. కుటుంబంలో కోపము, అసూయ, మూర్ఖత్వము, మాలిన్యము, పాపము, లేకపోతే ఈ లోక సంబంధమైనవన్నీ ఉన్నాయనుకోండి, కుటుంబం బాగుపడదు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
కుటుంబానికి కావలసిన వారసుడు కనుక ఈ వారసుడు చెడిపోకూడదు అని దేవుడు మా దగ్గరకు నడిపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు స్టీఫెన్ బాబు మా దగ్గరకు వచ్చాడు అంటే ప్రజల మధ్య ఏముండాలంటే, స్టీఫెన్ బాబుకి చాలా మార్పు వచ్చింది ఏంటి అంటే, ఎక్కడ వెళుతున్నాడు? పలాని ఫోన్లంట, పలాని దేవపాస్టర్ అంట, సుజాతమ్మ గారి దగ్గర వెళుతున్నారంట అంటారు. అదే కోపం, అదే రౌడితనం, అదే లోకం, అదే పాపం ఉందనుకోండి, ఏమంటారు? ఆ పాస్టర్లు ఏం పాస్టర్లు అంటారా లేదా? ఆ పాస్టర్లు ఏం పాస్టర్లు అంటారు. కనుక కోపము చచ్చిపోవాలి, లోకము చచ్చిపోవాలి, లోకములో ఉన్న మాలిన్యం అంతా కూడా చచ్చిపోవాలి, చెడ్డ స్నేహం కూడా చచ్చిపోవాలి. దేనికి స్తోత్ర.
హల్లెలూయా.
అందుకొరకు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను కాదు. ఇక్కడ రా చూడండి, వాక్యం అంటే ఆది యందు వాక్యమును వాక్యమే దేవుడై ఉండెను.
దేవుడే.
ఈ వాక్యం చూడండి, నా కుమారుడా నీవు ఆలకించి, నేను చదువుతాను, మీరు ఎవరు చదవద్దండి. నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీవు దీర్ఘాశంతుడు వగుదువు, జ్ఞానమును ఆ నేను నీకు బోధించుచున్నాను అన్నాడు. దేనికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ ఏమన్నాడు తెలుసునా? నా కుమారుడా అంటూ నీవు ఆలకించిన అన్నాడు. ఎవరి మాటలు ఆలకించాలి?
దేవుని మాట.
తల్లిదండ్రుల మాటలు కూడా కాదంట, నా మాటలు కూడా కాదంట. ఎవరి మాటలు ఆలకించాలి? దేవుడు మాట ఇచ్చాడంటే మాటను నెరవేరుస్తాడు. దానికి స్తోత్రం.
ఆయన చూస్తూ ప్రేమించేవాడే కానీ కొట్టేవాడు కూడా కాదు ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రేమించేవాడే కానీ దగ్గరికి ఆహ్వానించుకునేవాడే కానీ ఆయన త్రోసిపుచ్చేవాడు కానే కాదు. ఒకసారి చూస్తాడు, రెండు సార్లు చూస్తాడు, మూడవసారి చూస్తాడు, నాలుగవసారి చెంపబెట్టి కొడతాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం కొడతాడు? చెంపబెట్టి కొడతాడు.
పెట్టి కొడతాడు.
తల్లిదండ్రులు కొడితే ఇంట్లో అలిగి రెండు రోజులు భోజనం చేయమేమో కానీ దేవుడు కొడితే మనము నలిగిపోతా ఉంటాం. దేవునికి స్తోత్రం. కనుక దేవుని మాటలు, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, అని అంటాడు కదా, నా మాటలు అంగీకరిస్తే నీకు దీర్ఘాయువు ఇస్తాను, జ్ఞాన మార్గం నీకు బోధించి ఉన్నాను, ఆ తర్వాత యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను, నీవు నడుచున్నప్పుడు నీ అడుగులు ఇరుకున పడవు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మాట అన్నాడు కదా, జ్ఞాన మార్గం నీకు బోధించుచున్నాను అన్నాడు. ఏ మార్గం అంట?
జ్ఞానం.
ఏ మార్గం అంట బోధించేది? ఇప్పుడు ఇప్పుడు స్టీఫెన్ బాబుకి బోధించే బోధలన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చాలా చక్కగా కూర్చొని పెట్టుకొని, చిన్న బాబు ఉంటాడే, చిన్న పాలు తాగే పిల్లోడు ఉంటాడే, అలా చెప్తా ఉంటాను, వింటా ఉంటాను నేను.
జ్ఞానం.
ఇలా ఉండాలి నాయన, ఇలా ఉండాలి నాయన, ఇలా ఉండాలి నాయన అని చెప్తా ఉంటాను, నేను వింటా ఉంటాను. మరి లాలపాట ఇప్పుడు ఎవరంటే, ఇప్పుడు స్టీఫెన్ బాబు మా దృష్టిలో పెద్దవాడే కానీ దేవుని దృష్టిలో చిన్నవాడే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక మా దృష్టిలోకి వచ్చిన తర్వాత చిన్న పిల్లలుగా మిమ్మల్ని ఎలా పెంచాలంటే, నువ్వు ఆత్మీయతలో పెరిగేంత వరకు నీకు జ్ఞానపు మాటలే మేము నేర్పించాలి. ఏం నేర్పించాలి?
జ్ఞానపు వినాలి.
చెప్పిన మాటలు ఏం చేయాలి? ఆలకించాలి, అంగీకరించాలి. కింద వచ్చి అంటాడు చక్కటి మాట, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను, నువ్వు నడుచున్నప్పుడు నీ అడుగులు ఇరుకున పడవు, నీ పరుగునెత్తినప్పుడు నీ పాదములు తొట్టిలవు, ఉపదేశమును విడిచిపెట్టక అన్నాడు.
తొట్టులు
ఉపదేశం అంటే ఏంటి?
చెప్పింది
మంచి మాటలు. చెప్పండి ఏంటంట ఉపదేశం అంటే ఏంటి?
మంచి మాట.
మంచి మాట.
బాబు అనే మాటకి అరే అనే మాటకి చాలా తేడా ఉంది, అంతేనా? దేవుడు అరే అని పిలడు, బాబు అని పిలుస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే దేవుని ఉపదేశం ఎలా ఉంటుందంటే మంచి మాటలే, ధైర్యపరిచే మాటలే. చెడిపోతూ ఉంటే, అడుగులు తడబడుతూ ఉంటే, అడుగులు తడబడుతున్న జీవితాలను సరిచేస్తున్న మాటలే దేవుడు మాట్లాడతాడు. కానీ వేరొక మాటలు మాత్రం దేవుడు మాట్లాడడు.
మాట్లాడు.
అయితే కింద వచ్చి ఏమంటాడు? ఆ ఉపదేశముని విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొంది ఉండుము. పైన వచ్చి అంటాడు, భక్తిహీనుల త్రోవను చేరవద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భక్తిహీనులు అంటే ఎవడు? క్రిస్మస్ పండగకి వెళ్తాడు, స్టార్ కడతాడు, కానుకిస్తాడు, ఇష్టం, చర్చిలో పేపర్లు అంటిస్తాడు, స్తోత్రం అంటాడు, హల్లెలూయా అంటాడు, చర్చికి వస్తాడు, మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, వాడే భక్తిహీనుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భక్తిహీనుడు అంటే భక్తి చేస్తూ హీనమైన కార్యాలు చేయువారు అని అర్థం. నేను స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చప్పట్లు కూడా కట్టండి ఒకసారి గట్టిగా. భక్తిహీనులు అంటే ఎవరంటే భక్తి చేస్తూ హీనమైన కార్యాలు చేసేవారిని భక్తిహీనులు అంటారు. స్నేహితులు అనేవారు భక్తిహీనులు ఎవరు ఉండకూడదు అంతే. దేవునికి స్తోత్రం అని అంటాడు చూడండి, చక్కగా అంటాడు చూడండి.
కిలర్
భక్తిహీనులు భక్తిహీనులు త్రోవను చేరవద్దు అంటాడు. అమ్మా అందరు వినాలి మీరు అందరూ కూడా. భక్తిహీనులు త్రోవను చేరవద్దు, దుష్టుల మార్గమును నడవకుము అంటాడు.
పవర్ బ్యాంక్ కేబుల్
ఎక్కడ నడకూడదంట?
దుష్టుల మార్గం.
దుష్టుల మార్గం అంటే త్రాగుబోతులు వెంబడి మనం తిరగకూడదు, భక్తిహీనులు వెంబడి మనం తిరగకూడదు అని చెప్తూ కింద వచ్చి అంటాడు, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము.
దాని
అరే బాబాయ్, హలో, ఎక్కడున్నా బాబాయ్? వస్తాను వస్తాను, ఇక్కడే ఉన్నాను రా అంటే, నేను కొంచెం పనుందిరా వెళ్తున్నాను, నేను ఫలానా చోటకి వెళ్ళాలి, మా మమ్మీ పంపిస్తుంది, లేకపోతే మా డాడీ వెళ్ళమన్నాడు, నేను రాలేకపోతున్నాను అని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వస్తున్నాను కదా బాబాయ్ అన్నవాడు అక్కడికి వెళ్ళావనుకో, నీలో ఎవరు జ్వరపడతారు? వానిలో ఉన్న దుష్టుడు నీలో కూడా జ్వరపడతాడు.
పనిచేస్తా.
అందుకు ఇక్కడ ఏమంటాడు తెలుసునా? దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి పారిపోమ్ము, అట్టివాడు కీడు చేయునది నిద్రింపరు.
నిద్రింపరు.
దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
స్టీఫెన్ గారి మధ్యన చాలా ఎక్కువ చేస్తున్నారా, బండి వేసుకొని బైబిల్ తీసుకొని మంచి డ్రెస్ చేసుకొని ఎక్కడికో ప్రార్థనకి వెళుతున్నారా, వాడిని ఎలాగైనా సరే మనలోకి లాగాలి అంటాడు సాతాను. అనుకుంటారా లేదా? మన స్నేహితులే అనుకుంటారండో. దేవునికి స్తోత్రం చెప్పండి కానీ హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు నీతో, స్టీఫెన్ పాలుతోనే కాదు, మనతోను మన అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మనము నేర్చుకోవలసిన క్రమాలు బైబిల్ వాక్యము మనకు నేర్పిస్తా ఉంది. ఈ లోకం ఎలా ఉంటదంటే చెడపాలి. ఆ బిడ్డ ఎదుగుతూ ఉంటే ప్రార్థనలో ముందుకు సాగిపోతున్న సమయంలో చెడపాలని దుష్టుడు ఏం చేస్తూ ఉంటాడంటే, మనుషులందరూ మంచివారే కానీ వారిలో జొడబడేవాడు సాతానుడు. దేవునికి స్తోత్రం. మనుషులు చూసేదానికి మంచిగానే ఉంటారు, వారిలో పని చేస్తూ ఉంటాడు. అందుకొరకు దేవుడు ఏమంటాడు తెలుసునా? అట్టి వారు కీడు చేయనది నిద్రింపరు, నా ఎదుటి వారిని ప్రడదోయినది వారికి నిద్ర రాదు.
ఎదుటి వారిని
కీడు చేత దొరికిన దానిని వారు భుజిస్తారు, బలాత్కారం చేత
దొరికిన దానిని
బలాత్కారం చేత దొరికిన త్రాగుదురు.
దొరికిన ద్రాక్షరసమును త్రాగుతారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బాబాయ్, ఈరోజు మన ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు, ఈరోజు ఫుల్ బాటిల్ తీసుకొచ్చారు, బీరు బాటిల్ తీసుకొచ్చారు బాబాయ్, ఈరోజు మనకి ఉచితం రా అన్నారు అనుకో. ఒరే, నేను ఈ రోజున రాలేకపో ఒకప్పుడు తాగావు కదరా, కొద్దిగా వేసుకో అంటాడు. చెప్పండి ఏమంటాడు? కొద్దిగా వేసుకోరా, లేకుంటే నా పక్కన కూర్చోరు అంటాడు. థమ్సప్ తాగరంటే థమ్సప్ మూతలు తీసి సగం పోసి ఉంటాడు దాంట్లో, థమ్సప్ తాగమంటాడు ఆడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఇటువంటి వారికి మనం ఏమై ఉండాలంటే దూరమై ఉండాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
అందుకొరకే బైబిల్ గ్రంథంలో ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుని గురించి ఒక్క మాట చదివి మీకు వినిపించి మనం ముగించేసుకుందాం. చూడండి ఒకసారి, అంటే ఒకటవ దినవృత్తాంత గ్రంథంలో ఒకటవ దినవృత్తాంత గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతాను. తొమ్మిదవ వచనం అందరు తీసుకోండి. తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను, మీరు అందరూ కూడా చక్కగా వినండి. అక్కడ ఇక్కడ యబ్బేజు అని రాయబడింది. చెప్పండి ఎవరంట?
యబ్బేజు.
యబ్బేజు అంటే కింద వచనంలో ఏమని రాయబడింది అంటే వేదన. చెప్పండి ఏంటంట?
వేదన.
వేదన అనే పేరు ఎవరు పెట్టారు? కింద వచ్చిన చదువుతాం చూడండి. యబ్బేజు తన సహోదరుని కంటే ఘనము నొందిన వాడై ఉండెను, వేదన పడి ఇతన్ని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కంటున్నప్పుడు నొప్పులు పడి కనేది ఎవరో?
తల్లి.
ఇప్పుడు శ్రీవీర బాబుని కనింది ఎవరో? వాళ్ళ మమ్మీ.
మేరు.
తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడు ఆ ఏందక్క అంటే ఆ అని కక్కుతూ ఉంటారు. మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంది, ఇప్పుడు ఒకటే కక్కుడే. ఎందుకు? స్టీఫెన్ బాబు కడుపులో పెరుగుతున్నప్పుడు తల్లికి ఎంత వ్యాధి ఉంటుందో చూడండి. తల్లి కడుపులో తొమ్మిది నెలలు మోయడానికి ఆ బిడ్డను రూపురేఖ తయారు చేసి దేవుడు చక్కగా తొమ్మిది నెలలు తల్లి గర్భంలో పెరిగాడు. తల్లి పెంచిన తర్వాత వేదనతో కందంట ఆయన. అమ్మా దేంతో కం చెప్పండి?
వేదన.
వేదనతో కందంట. వేదనతో కంటే ఆ బిడ్డ పేరు ఏమని పెట్టిందంట? ఆ బిడ్డ పేరు ఏమని పెట్టింది?
స్టీవెన్.
యబ్బేజు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యబ్బేజు అనగా వేదన.
వేదన.
నానా యబ్బేజు, నేను చాలా కష్టముతో కన్నానురా, నీ అన్నదమ్ముల కంటే నిన్ను చాలా కష్టంతో కన్నానురా, నువ్వు చిన్న పిల్లోడు రా, చచ్చిపోతావు అనుకున్నాను రా, ఇదిగో నువ్వు జాగ్రత్తగా ఉండాలి నాయన అని చెప్పి ఎబ్బేజుతో తన తల్లి చెప్పిన మాటలన్నీ తన మనసులో ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. అయితే కింద వచనం రాయబడింది కదా, ఆ యబ్బేజు అని పేరు పెట్టిన యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొర్రపెట్టి నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యబ్బేజు ఏమని ప్రార్థన చేస్తున్నాడు?
అమ్మా
ఆశీర్వదించు.
ఆశీర్వదించు,
ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఇప్పుడు స్టీఫెన్? ఏమని ప్రార్థన చేయాలి?
ఆశీర్వదించు.
అయ్యో నా కుమారుడు ఏమైపోతాడా అని మోషే గారు ఒక సైడ్ వేదన పడ్డాడు, ఒక సైడ్ మేరమ్మ గారు వేదన పడ్డారు. తర్వాత తన చెల్లెండ్లు, అలాగే తన అక్క, అలాగే తన ఆ నాన్నమ్మ గారు ఎంతో వేదన పడిన నా మనవడు పరిస్థితి ఏంటని కన్నీళ్లు కార్చిన రోజులు ఉన్నాయి. కానీ దేవుడు పట్టుకున్నాడు గనక తల్లి మాట, తండ్రి మాట, అలాగే దైవ సేవకుల మాట, నాన్నమ్మ గారి మాట విని ఇప్పుడు యబ్బేజుకు వచ్చిన ఆ మంచి మాట ఏంటంటే దేవుని దగ్గర ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిత్యముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
హల్లెలూయా.
అయ్యా నా అన్నదమ్ముల కన్నా నా తల్లి నన్ను నిందల పాలతో వేదనతో కందంటయ్యా. నేను పుట్టగానే నాకు వేదనని పేరు పెట్టిందయ్యా. అయ్యా నా జీవితంలో నెమ్మది లేకపోతే నా తల్లికి నెమ్మది ఉండదు, నా అన్నదమ్ములకు నెమ్మది ఉండదయ్యా అని చెప్పి యబ్బేజు అంటే దేవుని దగ్గర ఎలాగ ప్రార్థిస్తున్నాడు తెలుసా? లోకాన్ని విడిచిపెట్టాడు, పాపాన్ని విడిచిపెట్టాడు, సమాజాన్ని విడిచిపెట్టాడు. దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ అంటున్న మాట ఏంటి తెలుసా? నువ్వు నాకు ఇదిగో నువ్వు నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దుల్ని విశాలపరచు అని చెప్తూ నీ చెయ్యి నాకు తోడుగా ఉండనిమ్ము అని అడుగుతున్నాడు.
నీవు నాకు తో తోడు ఉండు.
ఎవరిని అడుగుతున్నాడు యబ్బేజు?
దేవుణ్ణి అడుగు.
దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అడగాలి.
స్టీఫెన్ ఎవరిని అడగాలంటే దేవుణ్ణి అడగాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుణ్ణి అడుగుతూ ఉంటే ఈ కన్నీళ్ళు కారుతూ ఉన్న సమయంలో, ఎవ్వరు తెలియకుండా నువ్వు ఏడుస్తున్న సమయంలో యేసయ్య వచ్చి నీ నీ కన్నీళ్లు తుడుస్తాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యవన కాలంలో ఉన్న మరి బలాన్ని దేవుడు కోరుకుంటాడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంత అయిపోయిన తర్వాత, అంత ఉడికిపోయిన తర్వాత, కర్ర పట్టుకున్న సమయం పండ్లన్నీ ఊడిపోయిన తర్వాత ఏ దేవుని దగ్గర అంత అవసరం అంటావా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ముసలోళ్ళకి మాట నోటి నుండి మాట కూడా వస్తుందమ్మా, వస్తుందా?
బాబు.
అమ్మ నీ పేరు ఏం పేరు?
నా పేరు దయ్యం.
యేసు ప్రభు నమ్ముకున్నావుగా నువ్వు, అంటే బాప్తిసం తీసుకున్నావుగా. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుళ్ళరా, అంత పూర్తి అయిపోయిన తర్వాత, శరీరం అంతా ఉడికిపోయిన తర్వాత, లోకంలో ఉన్నదంతా శరీరం అంతా ఆ దేవుడు మరి సాతానికి చేసిన తర్వాత చివరికి యేసు ప్రభు నమ్ముకొని కర్ర పట్టుకుని వచ్చే సమయంలో బాప్తిసం తీసుకున్న ఉపయోగం లేనే లేదు.
లేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యబ్బేజు దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా కింద వచనంలో రాయబడి ఉంటది, దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి తప్పించమని ప్రార్థింపగా దేవుడు అతను మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను.
అంగీకారం.
దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
యబ్బేజు ప్రార్థన దేవుడు ఆలకించాడా లేదా? దేవుడు కృపణించాడా లేదా? అలాగా యవన ప్రాయములో ఉన్న మనమందరము, మీరందరూ, మరి స్టీఫెన్ బాబు కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలో తెలుసా? దేవుని అడగాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్. ఆమేన్.
ఏం జరుగుతుందో మనకు తెలుసా అమ్మా? ఏం జరుగుతుందో తెలుసా? అంతలో కనపడ అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వారం.
మాయమ
ఏదో కాస్త ఉడుకు రక్తం ఉందని, కాస్త బలం ఉందని, కాస్త డబ్బు ఉందని మన విర్రవీగచ్చేమో, కానీ మన పైన ఆడుతున్న మన ఫ్యాన్కి మూడు సంవత్సరాల గ్యారంటీ ఉంది. కానీ మనకుందా అమ్మ? మనకుందా? ఏ డాక్టర్ అని చెప్పాడా? మనకి చెప్పాడు? రాధాము చెప్పాడేమో యాభై సంవత్సరాలు బతుకుతాను చెప్పాడు ఎవరికైనా? ఎవరికి చెప్పలా. ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకు తెలుసా? తెలియదు మనకు. కనుక మనం ఏం చేయాలో తెలుసా? యబ్బేసులాగా దేవుని దగ్గర మనం ఏం చేయాలి?
మొరపెట్ట.
మొర్రపెట్టాలి.
ఆమేన్.
అటువంటి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక.
ఆమేన్.
అటువంటి భక్తి జీవితము స్టీఫెన్ బాబుకు దేవుడు ఇచ్చునుగాక.
ఆమేన్.
అటువంటి జీవితం మనం అందరం కలిసికట్టుగా ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే మన మధ్యన దిగునుగాక.
ఆమేన్.
ప్రవచన ఆత్మ చేత మనందరిని బలపరచునుగాక. స్టీఫెన్ బాబు హృదయంలోకి దేవుని కృప నింపబడునుగాక. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకున్నాం. దైవ సేవకులు ప్రార్థన చేస్తారు. మనమందరం ఏకీభవించి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అవును తండ్రి, నీకు స్తోత్రం. యేసయ్యా,
స్తోత్రం. పరిశుద్ధాత్మదేవా స్తోత్రం, స్తోత్రం.
నీతో సమమెవరు,
యేసయ్యా.
ప్రేమించేదెవరు,
ప్రేమించేదెవరు, నీలా
చేదెవరు
నీలా క్షమించేదెవరు,
క్షమించేదెవరు,
యేసయ్యా,
నీలా పాపికై పెట్టిన వారెవరు,
ప్రాణం పెట్టిన వారెవరు,
వారెవరు?
నీలా పాపికై
పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
ప్రాణం పెట్టిన వారెవరు, సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు, యేసయ్యా.
నీతో సమమెవరు, నీలా నీలా క్షమించేదెవరు,
యేసయ్యా,
నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు,
నీలా పాపికై పెట్టిన
వారెవరు? నా పాపికై ప్రాణం
నీలా పాపికై
ప్రాణం పెట్టిన వారెవరు.
పెట్టిన వారెవరు?
నేను వెదకకుండా నాకు దొరికితివి, నేను ప్రేమించకుండా నన్ను ప్రేమించితివి. నేను వెదకకుండా నాకు దొరికితివి, నేను ప్రేమించకుండా నన్ను ప్రేమించితివి. నీలా జాలి గల ప్రేమ గల దేవుడెవరు? నీవేగా మంచి స్నేహితుడవు. నీలా జాలి గల ప్రేమ గల దేవుడెవరు? నీవేగా మంచి స్నేహితుడవు. నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు? యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు?
యేసయ్యా,
నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
నీతో
సమమెవరు? నీలా ప్రేమించేదెవరు? నీలా క్షమించేదెవరు? యేసయ్యా,
నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
నీలా
పాపికై ప్రాణం పెట్టిన వారెవరు?
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రాలు ప్రభా.
ప్రేమ నమ్మకము కలిగిన మా దైవమా,
స్తోత్రాలు ప్రభా. స్తోత్రం.
సైన్యములకు అధిపతి దేవా, నేడు ఏకరీతిగా ఉన్న దైవమా, మహోన్నతుడా, మహోన్నతుడా,
స్తోత్రం. స్తోత్రం ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వాగ్దానం ఇచ్చువాడా స్తోత్రం.
స్తోత్రం.
వాగ్దానములు నెరవేర్చువాడానికి ఆకాశం నుండి మన్నాను కురిపించిన దైవమా స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం.
ఇటుకతో యెరికో గోడలు కూల్చిన దైవమా యెహోవా రఫా అయిన దైవమా, యెహోవా ఈరే అయిన దైవమా,
స్తోత్రం. స్తోత్రం.
స్తోత్రం.
యెహోవా నిస్సి అయిన తండ్రి నీకు
తండ్రి
స్తోత్రం.
నాయనా మాతో ఉన్నవాడా స్తోత్రం.
స్తోత్రం.
మాలో ఉన్నవాడా నీకు మాతో ఏకమవుతున్నవాడా స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం.
నీలో మేము ఏకమవుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
బానిస అవుతున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
అంకితం చేస్తున్నందుకు స్తోత్రం.
స్తోత్రం.
నీతో నా ప్రభు స్థిరపరుస్తున్నందుకు నీతో ఏకమైపోయి కృపనిచ్చినందుకు అయ్యా, మీరు జ్ఞాపకం దైవమా జ్ఞాపకం అయ్యా జ్ఞాపకం చేసుకున్నాను.
స్తోత్రం. స్తోత్రం. అవును తండ్రి. జ్ఞాపకం చేసుకో. స్తోత్రం.
నువ్వు అబద్ధమాడుతున్న నరుడు కాదయ్యా. మాట ఇచ్చిన దేవుడవయ్యా, మాట వాగ్దాన పూర్ణుడానికి నీలో నా ప్రభ నా తండ్రి ఏకమైపోవాలి.
కాదు ప్రభా. మ్మ్. అవును.
నీలో ఏకమైపోవాలి.
నీకు సొంతమైపోవాలి, నీలో సొంతమైపోవాలి, నా ప్రభు లిఖితమైపోవాలి అయ్యా, నీలో కరిగిపోవాలి, నీలో
అవునయ్యా. అవునయ్యా. స్తోత్రం.
అవును అవును
వెలిగించబడాలి, నీలో నా ప్రభ తప్పించబడాలి నాయన.
ఆమేన్. అవునయ్యా.
నా ప్రభ నా తండ్రి నాయన మీ సన్నిధిలోనే నా ప్రభ, మీ సన్నిధిలోనే నా ప్రభ వశమైపోవాలి, మీ
స్తోత్రం, స్తోత్రం.
అవును ప్రభు, స్తోత్రం.
సన్నిధిలోనే స్టీఫెన్ వశమైపోవాలి.
స్తోత్రం. అవునయ్యా.
యవన కాలములో ఉన్నాడయ్యా, యవన కాలములో ఉన్నాడయ్యా.
స్తోత్రం.
యవనేచ్ఛల నుండి విడుదల, యవన తలంపుల నుండి విడుదల, యవన క్రియల నుండి విడుదల, యవన బలహీనత నుండి విడుదల, యవన నా ప్రభ క్రియల నుండి విడుదల దయచేయండి అయ్యా.
ఓ యేసు,
అయ్యా మీ సహాయం చేయండి.
యేసు.
మీరు మాత్రమే కార్యములు చేయండి, మీరు మాత్రమే అద్భుతములు చేయండి, మీరు మాత్రమే సూచక్రియలు చేయగలిగిన వాడు అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీకు స్తోత్రాలు. తను ఎక్కడ అడుగు పెడితే అక్కడ కృప విస్తరించాలని అయ్యా మీ యందు భయభక్తులు కలిగి నడవటం నేర్పించండి.
ఆమేన్.
మ్మ్.
భక్తిహీనతలోంచి విడుదల దయచేయండి, నామకార్థంలోంచి విడుదల దయచేయండి, వేషధారుల్లోంచి విడుదల దయచేయండి, సున్నం కొట్టిన సమాధి స్థితి నుంచి విడుదల దయచేయండి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నా ప్రభావ గింజలో సగభాగవంత విశ్వాసం కాదు కానీ బండలు పెల్లగించగలిగినంత విశ్వాసం బిడక మీద దయచేయండి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవానికి స్తోత్రాలు. నువ్వు చేపనడిగితే నేను నా ప్రభ పామునిచ్చే దేవుడును కాదన్నావు, నువ్వు రొట్టెని అడిగితే నేను రాతినిచ్చే దేవుడును కాదన్నావు, నువ్వేమడిగితే నా నామములు అడిగావు అది ఇచ్చాను నమ్మి ప్రార్థించమన్నావు.
అవును ప్రభు. అవును.
బిడ్డకు నిరీక్షణ దయచేయండి అయ్యా.
ఆమేన్.
ప్రార్థన బలమునివ్వండి, ప్రార్థన శక్తినివ్వండి. ప్రార్థనకు ఆటంకపరుస్తున్న వ్యతిరేక ఆత్మ, ప్రార్థనకు అడ్డుపడుతున్న ప్రతి విధమైన విగ్రహం యేసు నామములో బంధించబడును గాక.
ఆమేన్.
ఆమేన్.
మీ సహాయం ఇచ్చి మీ కృప చేత నింపండి, బలపరచండి.
అవునయ్యా.
పరిచర్య కొరకు త్యాగం చేసేవాడిగా చేయండి, తన శరీరాన్ని ఖర్చు చేసేవాడిగా చేయండి.
మ్మ్. స్తోత్రం.
దేవానికి స్తోత్రాలు నాయన.
స్తోత్రం.
అయ్యా మీకు వందనాలు నాయన.
వందనాలు.
నాకు వేరుగా నువ్వు వర్ధిల్లలేదన్నవయ్యా, నాకు దూరంగా నువ్వు ఫలించలేవన్నవయ్యా.
అవునయ్యా.
ఇదిగో నీ కన్ను అభ్యంతరం పెడితే కన్ను తీసివేయమన్నవయ్యా, చెయ్యి అభ్యంతరం పెడితే చెయ్యి నరికివేయమన్నవయ్యా, కాలు అభ్యంతరం పెడితే కాలు నా ప్రభా నా తండ్రి దాన్ని విరగ్గొట్టమన్నావు ప్రభా.
అవునయ్యా. అవునయ్యా. ఆమేన్.
నా తండ్రి నైనా దేహమంతటికి కన్నే కదా ప్రభా, ఆ కన్ను నా ప్రభా నిన్నైనా పరిశుద్ధంగా ఉండటానికి కృప దయచేయండి. మీ నేత్రం కలిగి ఉండటానికి కృప దయచేయండి, మీ నేత్రములతో చూడటానికి కృప దయచేయండి.
స్తోత్రం.
దైవమానికి స్తోత్రాలు. మా ప్రార్థన వృధా చేయొద్దయ్యా, మా ప్రయాస వృధా చేయొద్దయ్యా.
వందనాలు. అవునయ్యా. అవునయ్యా.
మేము ఏ ప్రయాసాలతో వస్తున్నామయ్యా, ఎంతో కష్టంతో నా ప్రభా శరీరాన్ని కూడా లెక్క చేయకుండా, శరీర బలహీనతలు కూడా లెక్క చేయకుండా ఆత్మలో బిడ్డలు ఎదగాలి, ఆత్మలో బిడ్డలు ఎదగాలని ప్రభా నా తండ్రి నానాజీ సుఖని కూడా నైనా ప్రయాసాలతో పనంత నా పగలంతా పగలంతా కూడా వారి వారి పనుల నిమిత్తం వెళ్ళి నైనా మరలా తిరిగి నా ప్రయాణంలో క్షేమంగా ఇచ్చారు.
మ్మ్. అవునయ్యా. మ్మ్. అవునయ్యా. మ్మ్. మ్మ్. స్తోత్రం. అవునయ్యా.
బిడ్డలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి
ఆశీర్వదించు.
అవునయ్యా.
నైనా. మీకు వందనాలు నైనా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం.
మరి ప్రభా రూబేన్ బ్రదర్ నైనా రాధ ఆశలు కూడా మీరు తీర్చండి తల్లి.
అవును.
దయమమ్మ కోరి.